నమస్తే రైతులందరికీ, indian agriculture channel నుండి హరినాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి APMC టమాటా మార్కెట్లో ధరలు అయితే ఏ విధంగా వెళ్తున్నాయి అనే సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక్కడ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీకు ఏమైనా పంటల గురించి సమస్యలు ఉన్నా కూడా కామెంట్లు అయితే చేయొచ్చును. ప్రతిదానికైతే రిప్లై చేస్తాను అన్నమాట. ముఖ్యంగా టమోటా ధరలు పెరగడానికి గల కారణం వచ్చేసి మీకు అందరికీ తెలిసిన విషయమే. 4-5 రోజుల నుండి లైవ్లు పెట్టి యూట్యూబ్ ఛానల్లో లైవ్ వీడియోలు పెట్టి మరీ చెప్తున్నాను. ఇక్కడ తమిళనాడు వ్యాపారస్తులు అయితే నా వారం 10 రోజుల్లో వచ్చేదానికైతే అవకాశం ఉండదు, తోటలు జాగ్రత్తగా చూసుకోండి అనేసి. ఇక్కడ మదనపల్లి టమాటా మార్కెట్లో 30 కేజీల టమాటా బాక్స్ ధర వచ్చేసి 500 నుండి ప్రారంభమైన ధరలు దాదాపు 1050, 1100, 1200 వరకు ధర అయితే వెళ్ళింది. కలకడ మార్కెట్లో 15 కేజీల బాక్స్ వచ్చేసి 650 సూపర్ టాప్. బట్ మార్కెట్ మొత్తం అంతా కూడా 200 నుండి 400, 450 వరకు ధరలు అయితే వెళ్తున్నాయి. ముఖ్యంగా అనంతపూర్ టమాటా మార్కెట్లో అన్క్వాలిటీ కాయలు వచ్చేసి 410 రూపాయలు అయితే సూపర్ టాప్ వేసినారు మార్నింగ్ 7 గంటల 20 నిమిషాలకు. కానీ ఆ సూపర్ టాప్ ధర వచ్చేసి 450, 460 ధర అయితే పెరిగింది. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు 15 కేజీల బాక్సు ఫైనల్ సూపర్ టాప్ వచ్చి 460 రూపాయలన. ఇది సమాచారము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 24 gold tomato crop special liquid గురించి అయితే ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఈ లిక్విడ్ అనేది 4 లీటర్ల రూపంలో అయితే వస్తుందన్న. టమోటా మొక్క నాటిన 8 రోజుల తర్వాత ఎకరానికి 4 లీటర్లు, 3 లీటర్ల చొప్పున డ్రించింగ్ చేసినట్లయితేనా, అదేవిధంగా 1 లీటరు 200 లీటర్లలో కలుపుకొని పిచికారీ చేసినట్లయితేనా గ్రోత్, పూత, చిగురు, పక్క కొమ్మలు, అదేవిధంగా ఫ్లవర్ కటింగ్ కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా కాయలు కూడా మంచి నాణ్యత అయితే ఉంటాయన్నమాట. సో వాడండి. చాలామంది రైతులు అయితే ఫోన్ చేస్తున్నారు, చాలామంది రైతులు వచ్చేసి కాల్స్ రిసీవ్ చేయలేకపోతున్నాను. సో ఇదన్నమాట సమాచారం. టమోటా ధరలు పెరగడానికి గల కారణం వచ్చేసి ఒక్కటేనా, 4 రాష్ట్రాల వర్షాల ప్రభావం వచ్చేసి నవంబర్ నెలలో గట్టిగా ఉంటుందన్నమాట. అదేవిధంగా అంటేనా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కానీ, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కానీ, అదేవిధంగా మనకు కేరళ వ్యాప్తంగా కానీ, సో ఈ విధంగా ఉంటుందన్నమాట. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. Thank you రైతులందరికీ ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు. ఢిల్లీ మార్కెట్లో కూడా 800, 900 అమ్ముతున్నారు. ఛత్తీస్గఢ్ రాయ్పూర్లో వచ్చేసి 400, 500 ధరలు అమ్ముతున్నాయి. మధ్యప్రదేశ్ శివపురి, చండీవర మొత్తం అంతా కూడా 400, 500 అయితే మార్కెట్ అమ్ముతున్నాయి. బట్ మనకు లోకల్ డిమాండ్ అయితే చాలా వరకు ఎక్కువగా ఉండాలి. దీనికి గల కారణం ఏమంటున్నా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు డ్యామేజ్.